హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న బంగారుతీగ చేపలు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. 2024లో అయితే బంగారుతీగ ఫస్ట్ బ్యాచ్ అయితే ఇదే. ఫిబ్రవరి ఎండింగ్లో అయితే బ్రీడింగ్ చేయడం జరిగింది. ప్రజెంట్ సైజ్ వచ్చేసి మనకు హాఫ్ ఇంచ్ 1/3 ఇంచ్ సైజ్ అండి, అంటే అర ముప్పాతికి. ఎవరికైనా కావాలన్నా కూడా నా నెంబర్ని కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మనకి క్వాలిటీ విషయంలో అయితే నో కాంప్రమైజ్ అండి. మనకి ఎండాకాలంలో తయారు చేసిన చేపలు అయితే క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది. అలాగే గ్రోత్ కూడా చాలా స్పీడ్గా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే దయచేసి ఆన్లైన్లో వీడియోస్ చూసి ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేయకండి. ఎందుకంటే చేపలు అమ్ముకోవడానికి రకరకాలుగా చెప్తుంటారు, చేపలు ఇలా పెంచితే లాభాలు వస్తాయి, అలా పెంచితే లాభాలు వస్తాయి, జీరో ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి. అవన్నీ నమ్మి ఫార్మింగ్ స్టార్ట్ చేయడం వల్ల చాలామంది అయితే లాస్ అయిపోతున్నారు. సో చుట్టుపక్కల ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళని సంప్రదించి ఫార్మింగ్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటన్నది తెలుసుకుని మాత్రమే ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేయండి. లేదంటే నా ఫామ్కి వచ్చిన హ్యాచరీని అలాగే సీడ్ ఫామ్ని విజిట్ చేసి మీరు అనేది ఫార్మింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి.